హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా రుచిగా ఉండే పండు మిరపకాయలు టమాటా వేసి అయితే పచ్చడి చేయబోతున్నానండి. చాలా రుచిగా ఉంది పచ్చడి, ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే పచ్చడి కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ పచ్చడి కొంచెం మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే నిలువ ఉంటుందండి. నిలువ ఉండాలి పచ్చడి అనుకున్నట్టయితే కొంచెం ఆయిల్లోనే ఎక్కువ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అలా హీట్ అయిన తర్వాత ఒక పావు కిలో టమాటాలకి నేనైతే ఒక 10 పండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. 10 పండుమిరపకాయలు నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది ఘాట్ అనేది. మీకు కొంచెం ఘాటు తక్కువ ఉన్నట్టయితే పండుమిరపకాయ అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి. పండుమిరపకాయ ఘాటు ఎక్కువ నేను ఎలా తెలుస్తుంది అంటే కట్ చేసుకొని ఇలా స్మెల్ చూస్తే ఎక్కువగా ఘాటు వస్తుందండి. అలా ఘాటు ఉంటే పండుమిరపకాయలు అనేవి ఘాటుగా ఉన్నట్టు. ఇప్పుడు పండుమిరపకాయలు అనేవి వేసిన తర్వాత ఆయిల్లో ఒక్కసారి మిక్స్ చేసేసరికి మనకి ఇట్లా బబుల్స్ బబుల్స్గా వస్తాయండి. అప్పుడు మనకి పండుమిరపకాయ వేగినట్టు అర్థం. ఇప్పుడు అలా వేగిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కిలో టమాటాలు అయితే వేసుకున్నాను. టమాటాలు అనేవి మనం ఎప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాం కదా, అలా కాకుండా టమాటా అనేది ఒక 2 భాగాలుగా కట్ చేసుకొని ఇలా అయితే వీడియోలో చూపించినట్టు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల టమాటా పచ్చడి అనేది కన్సిస్టెన్సీ బాగుంటుందండి. కొంచెం లూజ్ లూజ్గా ఇలా ఉడికించుకోవడం వల్ల. అలా అయితే మూత పెట్టుకుంటూ తీసుకుంటూ టమాటాలు అనేవి ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈజీగానే ఫ్లిప్ చేసుకోవచ్చు అండి. ఇలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కూడా మనకి టమాటా మీద ఉన్న స్కిన్ అంతా ఊడిపోయే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇంకా అంతకన్నా ఎక్కువ మగ్గించుకోకండి. మరి ఎక్కువ మగ్గినా కూడా మనకి పచ్చడి అనేది మిక్సీ వేసేటప్పుడు కొంచెం థిక్గా వస్తుంది. అప్పుడు కలుపుకునేటప్పుడు అంత బాగుండదు, కొంచెం విరిలినట్టు వస్తుందండి పచ్చడి అనేది. ఇలా కనుక టమాటాలు అనేది మంచిగా మగ్గించుకుంటే మనకి పచ్చడి కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాల మీద ఉన్న స్కిన్ అంతా చూడండి లైట్గా కొంచెం మగ్గిపోయింది. అలా మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఎక్కువ కాదండి, జస్ట్ 1 స్పూన్ అంత వేసుకోవాలి. వేసి వేయనట్టు వేసేసుకొని మూత పెట్టేసేయండి కలుపుకోకుండా. అప్పుడు మంచి ఫ్లేవర్స్ పడతాయి పచ్చడికి. మూత పెట్టేశారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి కరివేపాకు అండ్ కొత్తిమీర అనేది మగ్గిపోయింది ఆవిరికి. అలా మగ్గిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఇంకొంచెం వేపుకోవాలండి కరివేపాకు అండ్ కొత్తిమీర అనేది, ఎందుకంటే మనం పచ్చివే వేసాం కదా. ఇలా టమాటాల్లో మగ్గించుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎవరు స్కిప్ చేయొద్దు కరివేపాకు కొత్తిమీర అనేది, ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి కరివేపాకు అనేది కొత్తిమీర అనేది వేగిపోయింది, పైకి ఆయిల్ వచ్చేసింది చూడండి లైట్గా. ఇంకొంచెం ఆయిల్ రావాలి. అప్పుడే దాంట్లో చిన్న గోలీ సైజ్ అంత చింతపండు కూడా వేసుకున్నాను. మీకు కావాలనుకున్నట్టయితే కరివేపాకు కొత్తిమీర వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు చింతపండు అనేది. చిన్న గోలీ సైజ్ అంత సరిపోతుందండి, ఎక్కువ వేయకండి మరి పులుపు వస్తుంది పచ్చడి అనేది. ఇప్పుడైతే ఒక్కసారి మూత పెట్టేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. పచ్చడి ఇంకొంచెం లైట్గా ఆయిల్ రావాలండి, ఎక్కువ కాదు లైట్గా. సో ఇంకొంచెం మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి ఆయిల్ వచ్చేసింది. ఇలా ఆయిల్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేయడమే. మిక్స్ చేసేసిన తర్వాత మనం మిక్సీ జార్ వేసుకున్నామండి. కావాలనుకుంటే ఈ పచ్చడి అనేది పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చు, మీకు కనుక రోట్లో తిన్నట్టు కావాలనుకున్నట్టయితే. సో ఇది కూల్ చేసేసుకుందాం. కూల్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ఒక 8 అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి, పైన పొట్టు తీయకుండానే. మీకు కావాలనుకుంటే పొట్టు తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర వేసుకోవడం వల్ల ఈ పచ్చడికి చాలా రుచి వస్తుందండి. కొంచెం ఎక్కువ వేసుకోవడానికే ట్రై చేయండి జీలకర్ర అనేది, మీకు ఫ్లేవర్ నచ్చినట్టయితే. ఇప్పుడు దీంట్లోనే 1 స్పూన్ అయితే సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక పల్స్ ఇవ్వండి.
అలా అయితే కొంచెం అలా కచ్చపచ్చగా గ్రైండ్ అయిన తర్వాత దాంట్లో కూల్ అయిన తర్వాత మనం అయితే వేసుకోవాలి ఖచ్చితంగా టమాటాలు అనేవి. అప్పుడే మనకి ఎక్కడ చిందకుండా ఉంటుందండి పచ్చడి అనేది. అండ్ మిక్సీ జార్ కూడా పాడవదు ఇలా వేసుకోవడం వల్ల. వేసేసుకొని వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకండి పచ్చడికి. వాటర్ యాడ్ చేస్తే మళ్ళీ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. వాటర్ లేకుండానే చేసుకోవాలి ఈ పచ్చడి అనేది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక్క పల్స్ ఇవ్వండి చాలు, ఎక్కువ మెదపకండి. 4లో ఒకేసారి పెట్టకండి, 1లో 2లో అలా పెట్టుకుంటూ 2 పల్సులు అన్నా లేకపోతే ఒక పల్స్ అన్నా ఇవ్వండి మీరు తీసుకునే టమాటాలు బట్టి. చూడండి కన్సిస్టెన్సీ అనేది అలా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను.
ఇప్పుడు దీంట్లో
పచ్చనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకున్నప్పుడు దినుసులు అనేవి మంచిగా వేగుతాయి. మీకు నచ్చినట్టయితే ఒక ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. తాలింపులు అనేవి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు ఏంటంటే మాడిపోకుండా ఉంటుంది అండ్ ఈ దినుసులు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే ఒక్కసారి అలా మిక్స్ చేసేసి లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అన్నా లేకపోతే కరివేపాకు అన్నా వేసుకోండి మీకు నచ్చినట్టయితే. ఇక్కడ వేసేసుకొని తాలింపు అనేది పచ్చళ్ళలో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి. నేనేమో లాస్ట్లో వేసుకుంటానండి కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసేసుకొని. ఒక్కసారి మిక్స్ చేసేసి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని పక్కన ఆమ్లెట్ అన్నా లేకపోతే ఎగ్ అన్న నంచుకుంటూ తినండి. ఇంకా అసలు వేరే పచ్చళ్ళు అన్నా కూరలన్నా అవసరం లేదండి. ఈ పచ్చడితోనే పొట్ట నిండా హాయిగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది పండుమిరపకాయలు వేసి పచ్చడి చేసుకున్నట్టయితే. ఇప్పుడు సీజన్ కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి పచ్చడి అనేది. ఈ పచ్చడి రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. నేనేమో లాస్ట్లో వేసుకున్నానండి కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసేసుకొని. నచ్చిందా అండి? ఇంకెందుకండి ఆలస్యం, రేపే ఈ పచ్చడి.